హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ కాటన్ శారీస్లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ గోధుమ కలర్కి మనకి ఇలా 3D border వచ్చింది, బ్లాక్ మెరూన్ కలర్స్ తోటి. Plain black border, maroon colour మీద మన బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. పైన టెంపుల్ లాగా మళ్ళీ చిన్న డిజైన్, మధ్యలో ఇలా బూటీ ఉంటుంది. గ్రీన్ అండ్ మెరూన్ కలర్ తోటి డిజైన్ వచ్చింది. రోజ్ ఫ్లవర్ లాగా వచ్చి లీవ్స్ అట్లా డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వచ్చి బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలరు వైట్ కలరు, దీనికి కూడా కాఫీ బ్రౌన్ వచ్చింది బార్డరు, దాని తర్వాత మెరూన్ కలరు, వాటిపైన బ్లాక్ ప్రింట్తో డిజైన్, మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది. మెరూన్ అండ్ గ్రీన్ కలర్స్తో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సారీ, ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. సేమ్ 3D బార్డర్లోనే ఇది ఇంకొక డిజైన్. శారీ మధ్యలో లైట్ కలర్ ఉంటుంది, బార్డర్స్ వచ్చేసి డార్క్ కలర్స్ వస్తాయి ఇవి. ఇది కూడా లైట్ వీట్ కలర్ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో కలర్స్తో వచ్చింది. వాటి మీద బ్లాక్ ప్రింట్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఇది కూడా క్రీమ్ కలర్కి navy blue colour and orange కలర్తో వచ్చింది బార్డరు. ఇవన్నీ కూడా 3D borders. వీటి మీద బ్లూ ప్రింట్తోనే మళ్ళీ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. సేమ్ 3D బార్డర్స్లోనే ఇది ఇంకొక డిజైను. క్రీమ్ కలర్కి ఎల్లో అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది ఇది కూడా. దాని మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో మ్యాంగో బుటీ ఉంది, 2 కలర్స్తో వచ్చింది అది కూడా. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. ఇవి నార్మల్ బార్డర్ శారీస్. హాఫ్ వైట్కి మనకు రస్ట్ ఆరెంజ్ కలర్లో వచ్చింది ఇది కాంబినేషన్. బార్డర్ ఇలా రస్ట్ కలర్ మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. దాని తర్వాత బ్రౌన్ కలర్తో ఇంకొక బార్డరు, మధ్యలో అంతా ఇలా ఉంటుంది డిజైన్. కింది వైపు కొంచెం పెద్దగా వచ్చింది బార్డర్ డిజైన్. ఇది పళ్ళు, ఇది blouse, sorry rust colour blouse వచ్చింది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి మనకు బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బ్లూ మీద బ్లాక్ ప్రింట్తో బార్డరు, దానిపైన గ్రీన్ కలర్తో ఇంకొక బార్డర్ వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా లీఫ్లో బుటీ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. వైట్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి పింక్ మీద ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బ్లాక్ ప్రింట్ ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి పిస్తా గ్రీన్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. పీచ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి బ్లాక్ మీద ఇలా ప్రింట్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. క్రీపర్ డిజైన్ కింది నుంచి పైకి వచ్చింది మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. డార్క్ ఆన్ చేస్తా. డార్క్ వాయిలెట్ కలర్కి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి హాఫ్ వైట్ మీద ఇలా బుటీస్ లాగా వచ్చింది డిజైన్. మధ్యలో ఇలా అడ్డంగా మనకి వేవ్స్ డిజైన్లో లైన్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఫుల్ ప్రింట్తో వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్ మీద ఇలా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. మెహందీ గ్రీన్ కలర్కి సీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి సీ బ్లూ మీద గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో డిజైన్ ఇలా డిఫరెంట్గా వచ్చింది, కొంచెం కింది నుంచి పైకి స్ట్రైట్గా వచ్చింది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. పీచ్ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ మీద ఇలా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. మెరూన్ కలర్కి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ మీద ఇలా ప్రింట్ వచ్చింది. మధ్యలో ఇలా బుటీ వస్తుంది, మ్యాంగో బుటీ బ్లాక్ ప్రింట్తో. కింది వైపు బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజు పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఎల్లో కలర్కి డార్క్ మన బ్రౌన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇది. రస్ట్ కలర్ కాంబినేషను. బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్ మీద ఇలా బ్లాక్ ప్రింట్తో డిజైన్, మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా రస్ట్ కలర్తో వచ్చింది. దాని తర్వాత బ్రౌన్ కలర్తో ఇట్లా డిజైన్ వచ్చింది మళ్ళీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. డార్క్ బ్లూ కలర్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది బార్డరు. మెరూన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో వచ్చింది. మధ్యలో కూడా అంతా బ్లాక్ ప్రింట్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ క్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఇవన్నీ కాటన్ శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయండి. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Week days morning 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.